హాయ్ అండి. చూసుకుంటే కనుక ఈ 2-3 రోజుల నుంచి సోషల్ మీడియా ఒక న్యూస్ మాత్రం బాగా కూడా ట్రోల్ అవ్వడం జరుగుతుంది, బాగా కూడా ట్రెండ్ అవ్వడం జరుగుతుంది. సో తెలంగాణ చూసుకుంటే ఇదే హాట్ టాపిక్, ఇదే హాట్ న్యూస్ అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో మ్యాటర్ ఏంటంటే కనుక మనం చూసుకుంటే మొన్న జరిగిన సదస్సులో కనుక చూసుకుంటే రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి అని చెప్పడం కూడా చాలా కూడా చర్చనీయాంశంగా మారిందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సో ఎస్ఎల్బిసి టన్నెల్ అని చెప్పేసి కూడా మాట్లాడుతున్న క్రమంలో నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పే స్థానంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి అని చెప్పడం కూడా చాలా కూడా వివాదాలకు దారితీస్తుందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఇది పక్కా కాంగ్రెస్ వాళ్ళకు కూడా మింగుడు పడడం లేదని చెప్పేసి కూడా చాలా మంది కూడా బయట మాట్లాడుకుంటున్న విషయం మనం మాట్లాడుకుంటే, సో అసలు ఏమైంది లిటరల్ గా చూసుకుంటే ఎక్కడ ఎక్కడ లోపం జరుగుతుంది లిటరల్ గా చూసుకుంటే, ఇప్పుడు కనుక చూసుకుంటే ఒక జగ్గారెడ్డి కావచ్చు, ఒక కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కావచ్చు, పొన్నం ప్రభాకర్ కావచ్చు, అప్పుడు స్టార్టింగ్ అల్లు అర్జున్ మొదలుకొని బాలాదిత్య మొదలుకొని, సో వాళ్ళంటే బై మిస్టేక్ ఏదో మర్చిపోయారు అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. కానీ ఇక్కడ హైలైట్ విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి పేరు రేవంత్ రెడ్డి చెప్పుకోకపోవడమే ఇక్కడ పెద్ద కూడా అసలు మాట్లాడడానికి అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. నిజానికి కనుక చూసుకుంటే బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కూడా కావచ్చు, చాలా కూడా ట్రోల్ చేస్తుంటే మనకు అర్థమవుతుంది. సో లిటరల్ కనుక ఇక్కడ ఏం జరుగుతుందని మరి అంటే ఏదో చెప్తున్న కన్ఫ్యూజన్ అలా చెప్పాడా, సో అనుకోకుండా జరిగిందా, యాదృచ్ఛికంగా జరిగిందా అనేది కూడా అది ఒక మిలియన్ డాలర్ల ప్రశ్న. సరే రీజన్ ఏదైనా కావచ్చు, కానీ ఎందుకంటే చుట్టూ సోషల్ మీడియా ఉన్న టైంలో కాస్త ఆచితూచి మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి చాలా మంది కూడా విశ్లేషకులు మాట్లాడడం జరుగుతుంది. సో అసలు రేవంత్ రెడ్డి ఏం మాట్లాడినా మనం ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం, ఒకసారి చూద్దాం మనం ఒకసారి.
లో టన్నెల్ని మనం కదిలిస్తే 10 ఏళ్ల నుంచి కదలకుండా టన్నెల్ పర్మిషన్లు ఉండడంతో ఈ ప్రభుత్వం 10 సంవత్సరాలైనా 10 కిలోమీటర్ల టన్నెల్ తవ్వకపోవడం వల్ల మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాకనే ఎస్ఎల్బిసిలో టన్నెల్ని మనం కదిలిస్తే 10 ఏళ్ల నుంచి కదలకుండా టన్నెల్ పర్మిషన్లు ఉండడంతో ఈ ప్రభుత్వం 10 సంవత్సరాలైనా 10 కిలోమీటర్ల టన్నెల్ తవ్వకపోవడం వల్ల మళ్ళీ ఉత్తమ్ కుమార్
సో ఇక్కడ విషయం ఏంటంటే గత ప్రభుత్వం ఎస్ఎల్బిసి టన్నెల్ తవ్వలేదు సో అన్నాడు, అది ఓకే. బట్ ఏంటంటే మరి మేము వచ్చినాక మీ అధికారంలోకి వచ్చినాక చేస్తున్నాం అంటే అది ఓకే. అంటే నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని వచ్చినా అని చెప్పకపోయినా కూడా మేము అధికారంలోకి వచ్చినాక చేసినామన్నా కూడా అది వేరే విషయం ఉండే. కానీ ఇక్కడ పదే పదే 2 సార్లు మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేరు ప్రస్తావించడం ఎందుకో కూడా ఎవరికి కూడా అర్థం కావట్లే. పక్కా కాంగ్రెస్ వాళ్ళకు కూడా ఇదే అర్థం కావట్లేదు. లిటరల్ గా చూసుకుంటే ఏంది ఇలా అయిపోయింది, ఏంది విషయం కనుక చూసుకుంటే ఎందుకు ఇలా అయిపోతుంది, సో ఎందుకు ఇలా మాట్లాడుతుండు, మేము ఎంతో అమితంగా ఇష్టపడే రేవంత్ అన్న ఎందుకు ఇలా మీమ్స్ ట్రోల్స్ యూజ్ చేస్తారు అని చెప్పేసి కూడా చాలా మంది కూడా ఫీల్ అవుతున్నారు, మనకు అర్థమవుతుంది. సో లిటరల్ గా మాట్లాడుకుంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అంటే బై మిస్టేక్ లేదో అలా అని ఉంటాడు, కానీ యాక్చువల్ గా లేకపోతే ఆయనకు తెలియదు, ఆయన ముఖ్యమంత్రి ఆయన రేవంత్ రెడ్డి అనే విషయం ఆయనకు తెలియదా? కానీ ఎక్కడో ఏదో అనుకోకుండా స్క్రిప్ట్, మరి అది స్క్రిప్ట్ ప్రిపేర్ అయిందా లేకపోతే డైరెక్ట్ అంటుండే, సో అనుకోకుండా ఏమైనా జరిగిందా అనేది కూడా ఎవరికి కూడా తెలియదు. బట్ ఏంటంటే ఇక్కడ చాలా మంది విశ్లేషకులు చెప్తున్న విషయం ఏంటంటే what ever reason ఏదైనా కావచ్చు, బట్ ఏంటంటే ఆచితూచి మాట్లాడాలి బయటికి వెళ్తే అని చెప్పేసి కూడా చాలా మంది కూడా మాట్లాడడం జరుగుతుంది లిటరల్గా చూసుకుంటే. సో ఇది ఒక్కటనే కాదు కూడా చాలా చాలా కూడా ఈ మధ్య కాలంలో చూసుకుంటే కనుక మరి ఎందుకు మరి రేవంత్ రెడ్డి వెనకాల ఉన్న టీము, సో ఆయన సలహాలు ఇచ్చేటోళ్ళు, ఆయన ఇంటెలిజెన్స్, ఆయన స్క్రిప్ట్ రెడీ చేసేటోళ్ళు మరి ఏమైనా కావాలని ఉద్దేశపూర్వకంగానే మరి రేవంత్ రెడ్డిని మీద టార్గెట్ చేస్తూ అలా చేస్తురా, లేకపోతే దాంట్లో ఉన్న కొంతమంది మంత్రులు కొంతమంది ఎమ్మెల్యేలు ఏమైనా రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ అలా చేపిస్తారనేది కూడా ఎవరికి కూడా అర్థం కావట్లేదు. బట్ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఎవరు తప్పు చేసినా కూడా 100% శిక్ష అందరికి పడుతుంది అన్నట్టుగా ఇప్పుడు ఒక టీంలో ఒకరు తప్పు చేశారనుకో, సో టీం మొత్తానికి వస్తుంది బ్యాన్ నేమ్ లిటరల్గా చూసుకుంటే. కాకపోతే ఇప్పుడు రేవంత్ రెడ్డిని అన్నారు, నన్ను అనలేదని చెప్పేసి ఇప్పుడు మీరు మీరు సొంత పార్టీ వాళ్ళు వ్యతిరేకిస్తాము రేవంత్ రెడ్డి అని చెప్పేసి మీరు అని చెప్పేసి అది ఎంతవరకు కరెక్టో మరి మీకే తెలియాలి. లిటరల్ కనుక చూసుకుంటే ఇప్పుడు మీకు ఒక సమస్య ఉంది, మీకు ఒక ప్రాబ్లం ఉంది, ఏదైనా ఉంటుంది, మీరు ఒక టీం ఉంటుంది, మీ ఒకటి ఉంటుంది ఇంటెలిజెన్స్ కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ మీరు పర్సనల్గా రేవంత్ రెడ్డిని కలిసినప్పుడు కానీ మరి ఇలా ఉంది అలా ఉందని చెప్పేసి మీరు ఒక టీం, మీరు ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని మనం అలా చేస్తే బాగుంటుంది ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అంటే పార్టీలో విషయాలు పార్టీలోనే ఉంటాయి. కానీ మీరు బహిరంగంగా వచ్చేసి ఒక్కొక్క ఆయన వచ్చేసి మనం ఉచితాలు ఇవ్వద్దు బంధు పెడదామని చెప్పేసి ఇంకొక ఆయన అనడాలు, సో మేము రెండు సార్లు రైతు బంధు, ఒకసారి రైతు బంధు ఇచ్చిన రెండు సార్లు డుమ్కి కొట్టమని చెప్పేసి ఇంకొక ఆయన అనడాలు, ఇది ఎలా ఉంటుందంటే ప్రతిపక్షానికి అవకాశం ఇచ్చినట్టయితే నాకు లిటరల్గా నేను నన్ను మాట్లాడమంటే లిటరల్గా చెప్పే విషయం ఏంటంటే 100% ఏంటంటే ఇప్పుడు ఒక టీంలో కనుక అందరు ప్లేయర్స్ ఆడితేనే మనకు టీమ్ సక్సెస్ అవుతుంది, సో మనం విన్ అయితే మనం ఏ విధంగా అనుకుంటామో బట్ ఇక్కడ కూడా అదే జరుగుతుంది. సో అది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, కాకపోతే అందులో ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మంత్రులు కావచ్చు, అందరు కూడా ముఖ్యమంత్రికి సలహాలు ఇస్తూనే ముఖ్యమంత్రికి అడుగుజాడలు నడుస్తూనే ఉండాలి. ఎందుకు అడుగుజాడలు నడుస్తూనే ఉండాలంటున్నా అంటే ముఖ్యమంత్రి అనేవాడు బాస్ కాబట్టి బాస్ అడుగుజాడలు నడిస్తే ఇప్పుడు ఎలా అంటే కెప్టెన్ అడుగుజాడలు నడిస్తేనే టీం మెంబర్స్ ప్లేయర్లు ఏ విధంగా అయితే సక్సెస్ అవుతారో ఇవన్నీ ఇక్కడ ముఖ్యమంత్రి చిన్నవాడా పెద్దవాడా ఎవరు అనేది అది సెకండరీ థింగ్. బట్ ఏంటంటే మీకన్నా పెద్దవాడా మీకన్నా చిన్నవాడా అన్నది అది పక్కన పెట్టండి. బట్ ఏంటంటే ఆ కుర్చీకి వాల్యూ ఇవ్వండి ఎవరైనా కూడా కావచ్చు. సో మీరు సలహాలు ఇవ్వండి, తప్పులేదు. అవి ఎక్కడ మీరు పర్సనల్గా ఉన్నప్పుడు మీరు మీ పార్టీ మీటింగ్లో మీ గాంధీ భవన్ మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఇలాంటి సలహాలు ఏంటి సార్, మనం ఇలా చేస్తే బాగుంటుంది అలా చేస్తే బాగుంటుంది అని చెప్పి సలహాలు ఇస్తే బెటర్. కానీ సో మీరు పబ్లిక్ వచ్చేసి మీరు అలా చేయండి ఇలా చేయండి అని సలహాలు ఇస్తే దానివల్ల ప్రతిపక్షాలకి మీరు ఆయుధం ఇచ్చినట్టే అయితే తప్పించేసి దానివల్ల పార్టీకి ఒరిగేది 0.1% కూడా లేదని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఇది విషయం. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి స్క్రిప్ట్ తయారు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కాస్త ఆచితూచి తయారు చేసేయాలని చెప్పేసి నా యొక్క చిన్న విజ్ఞప్తి. ఇది విషయం. Okay, thank you.